నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సంక్రాంతి పండుగల సందర్భంగా యూసఫ్ కార్గో వారు మంచి ఆఫర్ తీసుకొని వచ్చారు. ఏ కార్గో 800 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 fils. Packing free, door to delivery free service. ఇక ఎటువంటి అదనపు ఛార్జీలు ఉండవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 2 రోజుల పర్యటన నిమిత్తం కువైట్కు వచ్చిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం లభించింది. సెయింట్ రైస్ హోటల్లో జరిగిన రిసెప్షన్ కు ఎంపిక చేసిన భారతీయ పాఠశాల విద్యార్థులు, భారతీయ వ్యాపారులు, భారతీయ అసోసియేషన్ ప్రతినిధులు మరియు సంఘంలోని ప్రముఖ సభ్యులు సహా భారతీయ సంఘం ఎంపిక చేసిన సభ్యులు హాజరయ్యారని చెప్పి, అలాగే భారత ప్రధానమంత్రి గారు హోటల్కు చేరుకోగానే మోడీ మోడీ అంటూ జై భారత్ మాతాకి, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ఆ యొక్క ప్రాంగణమంతా హోరెత్తించడం జరిగింది. దీంతో కువైట్ లో మొదటిసారి మనం చూసుకుంటే జై భారత్ మాతాకి అంటూ భారతీయుడు సగర్వంగా అయితే గట్టిగా అయితే తన యొక్క నినాదాన్ని చెప్పినట్లయితే చాలా మంది అంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హోటల్లోకి వెళుతూ ఉన్నప్పుడు రామాయణం మరియు మహాభారతం యొక్క అరబిక్ అనువాదాలను చూడటం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఆయన వెల్లడించారు. దీనిని అనువదించి ప్రచురించడంలో అబ్దుల్లా ఆల్ బారున్ గారు మరియు అబ్దుల్ లతీఫ్ ఆల్ సానెఫ్ గారు చేసిన కృషిని నేను అభినందిస్తూ ఉన్నానని చెప్పి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. వారి చొరవ ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతికి ఉన్న ప్రజాదరణను హైలైట్ చేస్తూ ఉందని చెప్పి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. కువైట్ లో ఉన్న ప్రముఖ రచయితలు ఎవరైతే ఉన్నారో అబ్దుల్లా ఆల్ బారూన్ గారు మరియు అబ్దుల్ లతీఫ్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన యొక్క మహాభారతం మరియు రామాయణం ఇతిహాసాలు ఏవైతే ఉన్నాయో వాటిని అరబిక్ లేకి అయితే అనువదించడం జరిగింది. అరబిక్ లేకి అనువదించిన తర్వాత ఆ యొక్క కాపీలు ఏవైతే ఉన్నాయో మహాభారతం కానీ రామాయణం కానీ వాళ్ళైతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి బహుకరించి ఆయన దగ్గర నుంచి ఆటోగ్రాఫ్ తీసుకోవడం జరిగింది. అలాగే ఆయన కూడా వారిని అభినందించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతికి ఉన్న ప్రజాదరణను ఇది గుర్తు చేస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే మహాభారతం మరియు రామాయణాన్ని అరబిక్లేకి అనువదించిన ఆ యొక్క రచయితలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మంచి welcome అయితే, వార్మ్ welcome అయితే దొరకడం జరిగింది. అలాగే 43 ఏళ్ల తర్వాత ఒక భారత ప్రధానమంత్రి కువైట్లో పర్యటిస్తే ఎలా ఉంటుందో అంతకంటే ఎక్కువగా మనం చూసుకుంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కువైట్ అధికారులు కానీ, కువైట్ ఉప ప్రధానమంత్రి గారు కానీ, కువైట్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అందరూ ఆయనకైతే ఘనస్వాగతం పలికారు. అలాగే కువైట్ ప్రభుత్వానికి కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే కువైట్ లో ఉన్న 10 లక్షల మంది భారతీయులను ఉద్దేశించి నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. ఆయన ఏమేమి ప్రసంగించారో, అలాగే భారతీయుల గురించి ఆయన ఏమి మాట్లాడారని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుపుతాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.